హాయ్ అండి, అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. అయితే పేలాల పిండి తయారు చేస్తున్నానండి. ఎలా చేస్తున్నానో చూపిస్తాను. ఇవి వేయించిన శనగపప్పు అంటారు మా సైడు. కానండి, బెల్లం కూడా నేను ఆల్రెడీ తురుము పెట్టేసుకున్నాను. మెత్తగా ఉన్నాయండి, అందుకనే ప్యాన్ ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం ప్యాన్కి లైట్గా నెయ్యి అప్లై చేసుకోండి, లైట్గానే. పాప్కార్న్ పేలాలి కదా. మేము ఉండేది నలుగురమే కదా, పిల్లలిద్దరూ, నేను, మా ఆయన. ఈ గ్లాస్ సరిపోతుందండి, కొంచెమే కదా తినేది. ఇదే గ్లాసుడు బెల్లం వేసుకోవాలి. సారీ, జొన్నలు ఉంటే జొన్నలతో కూడా చేసుకోవచ్చండి. నా దగ్గర జొన్నలు లేవు, అందుకనే పేలాల పిండి దీంతో చేసుకుంటున్నాను, మొక్కజొన్న కందులతో. కాసేపటికి ఇలా పేలటం స్టార్ట్ అవుతుందండి, అప్పుడు మూత పెట్టేసుకోండి, త్వరగా పాప్కార్న్ అవుతాయి. ఇట్లా పేలుతాయండి. ఆ చిన్న గ్లాసుడు ఎత్తేనే ఎన్ని పాప్కార్న్లు అయినాయో. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ చేసుకోవాలి. ఇట్లా కొంచెం బరక బరకగానే పట్టుకోండి, అప్పుడే బాగుండిద్ది టేస్ట్. మనం కొంచెం పిండి అడుగునే ఉంచేసుకొని ఈ శనగపప్పులు కూడా వేసేసుకుందాం. ఈ గ్లాసుడు బెల్లం వేసుకోవాలండి, మిక్సీలోనే వేసేసుకుందాం. కొంచెం పొడి ఉంచుకొని బెల్లం పొడి కూడా ఇలా పట్టుకోవాలండి, దీంట్లో వేసుకుందాం. బెల్లం పొడి అంతా కలిసేలాగా కలుపుకోండి. డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రై చేసి దీంట్లో వేసుకుంటే రెడీ.